Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఏపీ deputy cm అయిన pawan kalyan గారు అయితే మహారాష్ట్ర పర్యటనలో ఉన్నారు. మహారాష్ట్ర పర్యటనలో భాగంగా 16వ తారీఖు 17వ తారీఖున ఆయన 2 రోజుల పాటు దాదాపుగా 5 సభల్లో 2 రోడ్ షోలు అయితే ఆయన అయితే పాల్గొనడం జరుగుతుంది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఆయనకి ఎక్కడికి వెళ్ళినా కానీ క్రేజ్ అనేది తగ్గట్లేదని మనం అయితే చెప్పుకోవచ్చు. మొన్నటి వరకు కూడా సౌత్ ఇండియాలోనే ఆయన ఫాలోయింగ్ అనుకుంటే ఈరోజు నార్త్ ఇండియాలో కూడా ఆయన ఫాలోయింగ్ అనేది పెరిగిపోయింది. ఆ ఫాలోయింగ్ని గుర్తించి ఆ ఫాలోయింగ్ని తెలుసుకునే బీజేపీ అనేది ఈరోజు ఎన్డీఏ కూటమి పార్టీ తరఫున మహారాష్ట్ర ఎన్నికల్లో భాగంగా ఆ 3 పార్టీలకు కూడా సపోర్ట్ చేయాలనేటట్టు, ప్రచారం చేయాలనేటట్టు ఒక స్టార్ క్యాంపైనర్ కింద pawan kalyan గారిని అయితే తీసుకెళ్లడం జరిగింది. అది pawan kalyan గారి యొక్క కెపాసిటీ. గతంలో చాలా మంది pawan kalyan అయితే కనీసం వార్డు మెంబర్ గెలలేవు, కనీసం అసెంబ్లీ ఎమ్మెల్యే కాలేవు అనేటట్టు, గేటు కూడా తాకలేవు అనేటట్టు చాలా వ్యాఖ్యలు చేశారు. గుర్తుపెట్టుకోండి, మీరే వినండి. ఎందుకంటే ఈరోజు pawan kalyan గారి స్థాయి అనేది స్టేట్లో లేదండి, నేషనల్ వైడ్గా ఉంది. ఈరోజు మహారాష్ట్రకి వెళ్ళి ఎన్నికల ప్రచారం చేస్తున్నారంటే ఆలోచించుకోండి. ఇప్పుడు వరకు కూడా నాకు ఊహ తెలిసినప్పటి నుండి కూడా నేను ఓపెన్గా చెప్తున్నాను, సౌత్ ఇండియా నుంచి నార్త్ ఇండియాకి వెళ్ళి ఎలక్షన్స్లో ప్రచారం చేసే నాయకుడిని ఇప్పుడు వరకు కూడా ఒక్కడిని కూడా నేను చూడలేదు. ఈవెన్ 40 years experience ఉన్న చంద్రబాబు నాయుడే కానీ, రాజశేఖర్ రెడ్డి కానీ, కేసీఆర్ గారే కానీ, లేదా ఇంకా పెద్ద నాయకులు ఎవరైనా కానీ వీళ్ళెవరూ కూడా సౌత్ ఇండియా నుంచి అటు వెళ్ళి నార్త్ ఇండియాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనేటట్లు నేనైతే ఎక్కడా చూడలేదు. ఇదే మొట్టమొదటిసారి. అది pawan kalyan ఉన్న ఫాలోయింగ్. గతంలో pawan kalyan ఎమ్మెల్యే కాలేడు, pawan kalyan వార్డు మెంబర్ కూడా గెలవలేడు, అసెంబ్లీ గేట్ తాకలేడు అని చెప్పి ఎవరైతే మాట్లాడారో ఈరోజు pawan kalyan స్టామినా ఏంటనేది మహారాష్ట్రలో తెలుస్తుంది. ఈరోజు ఆయన మరాఠీలో మాట్లాడుతుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి ఒక్కొక్కరికి. 5 లాంగ్వేజ్ల్లో మాట్లాడగలడు. అది ఆయన సత్తా. ఆయన తలుచుకుంటే 2014లోనే ఎన్డీఏ కూటమిలో భాగంగా అప్పుడే కేంద్ర మంత్రి, లేకపోతే అప్పుడు ఒక ఎంపీయో, అప్పుడు ఒక ఎమ్మెల్యేనో, అప్పుడే ఒక ఉప ముఖ్యమంత్రి, అప్పుడే ఒక మంత్రి కింద అయ్యేవాడు. కానీ ఆయనకు పదవుల మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. కానీ ప్రజాసేవ చేయాలి కాబట్టి రోజు రోజుకి కూడా వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోతున్నాయి కాబట్టి ప్రజలు చాలా కింద స్థాయికి దిగజారిపోతున్నారు కాబట్టి బ్రతకడానికి కష్టమైపోతుంది కాబట్టి pawan kalyan గారు అయితే ఆయన యొక్క వ్యూహం అనేది మార్చుకోవడం జరిగింది. ఆయన యొక్క రాజకీయ వ్యూహం అనేది కూడా మొత్తం మొన్న కూటమి ప్రభుత్వం తరపు నుంచి మొత్తం కూడా మార్చి ఈరోజు వైఎస్ఆర్సీపీని అధపాతాళానికి తొక్కుతానన్నారు, తొక్కి చూపించారు. ఎవరైనా కానీ pawan kalyan గురించి మాట్లాడే ముందు 1కి 10 సార్లు ఆలోచించుకుని మాట్లాడితే మంచిది. మీరు అనుకునేటట్టు ఏదో ఎమ్మెల్యేనో, ఏదో మంత్రో, లేదా స్టేట్ లీడరో కాదు, నేషనల్ లీడర్. అది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఈరోజు మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యారంటే కారణం ఏపీలో ఎన్డీఏ కూటమిలో భాగంగా 164 సీట్లు గెలవడం. ఆ 164 సీట్లు గెలవడానికి మెయిన్ కారణం pawan kalyan పొత్తు. ఈ పొత్తు వల్ల ఇక్కడి నుంచి దాదాపుగా ఇక్కడి నుంచి కూడా మొత్తం ఎంపీ సీట్లన్నీ కూడా అక్కడ మోడీ గారికి సపోర్ట్ ఇవ్వడం వల్ల మోడీ గారు అయితే మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు. అందుకే మోడీ గారే అన్నారు, పవన్ అయ్యే ఆంధీ హై అని అన్నారు.
అంటే pawan kalyan కాదు, అతను ఒక తుఫాన్ అని చెప్పారు. గుర్తుపెట్టుకోండి, రేపటి రోజుల్లో భారతదేశంలో మోడీ గారి తర్వాత అంతకంటే గొప్ప నాయకుడు అయ్యే అవకాశం అయితే 100కు 100% కనబడుతుంది. ఆల్రెడీ సౌత్ ఇండియాలోనే ఒక గొప్ప లీడర్ కింద పేరు తెచ్చుకున్నాడు ఈ ఎలక్షన్ దెబ్బకి. ఇప్పుడు వరకు కూడా నేను ఓపెన్గా చెప్తున్నాను, సీఎం చంద్రబాబు నాయుడు లేకపోతే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని మించిపోయాడని మేమైతే ఓపెన్గా చెప్పగలం. అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఇలాంటి వ్యక్తితో నేను కలిసి పనిచేస్తున్నందుకు చాలా సందర్భాల్లో నాకు ఆనందంగా ఉంది, నన్ను కష్టాల్లోంచి గట్టెక్కించిన గొప్ప మనిషి లాంటి అనేటట్టు సీఎం చంద్రబాబు నాయుడే చెప్పారు. అది pawan kalyan గురించి ఎవరైనా మాట్లాడే ముందు అదేంట్రా ఇదేంట్రా, వార్డు మెంబర్ కూడా గెలవలేడు అది ఇది అనేటప్పుడు కొంచెం ఆలోచించుకుని మాట్లాడితే మంచిది. ఎందుకంటే pawan kalyan తలుచుకుంటే ఏదైనా చేయగలడు, కానీ ఏంటంటే అది ఎంతవరకు అవసరం అనుకుంటే అంతవరకు ఆలోచిస్తాడు తప్పితే ఏదో ఎచ్చాలకు పోదాం, బిల్డప్లు కొడదాం, లేదనంటే ఏదో ఎక్స్ట్రాలు చేద్దాం అనేటట్టు ఉండదు. ప్రతి ఒక్కటి కూడా ఎవరికి ఆయన చేసే పని వల్ల ఎంతవరకు మంచి జరుగుతుంది అనేటట్టు మాత్రమే ఆలోచిస్తాడు. దానివల్ల 10 మందికి అన్నం దొరుకుతుందా, 10 మంది బ్రతకగలుగుతున్నారా అనేది మాత్రం ఆలోచిస్తాడు. ఈరోజు కూటమి పార్టీని అధికారంలో తీసుకొచ్చి ఆయన పంచాయతీరాజ్ శాఖ తీసుకొని దాదాపుగా 5 శాఖలు ఆయన చేతిలో పెట్టుకొని ఏపీకి ఉప ముఖ్యమంత్రి కింద ఉండి ఆయన అభివృద్ధి పరంగా దూసుకుపోతున్నాడని మనం చెప్పుకోవాలి. నెక్స్ట్ 5 years లో pawan kalyan గారి పరిపాలన చూసి ఆయన ఎక్కడ నిలబడినా కానీ మినిమం 1,00,000 1.5 లక్షల మెజారిటీ, అవతల వ్యక్తి కనీసం నామినేషన్ వేయాలన్నా భయపడేటట్టు ఉంటుంది. pawan kalyan మీద మనం పోటీ చేయడం ఏంటి అనే ఆలోచన వస్తుంది. ఈ 5 ఏళ్ళు pawan kalyan టైం నడుతుంది. ఈ 5 ఏళ్ళు pawan kalyan టైం అనేది కరెక్ట్గా నడిచింది అంటే మాత్రం నెక్స్ట్ 30, 35, 40 years వరకు కూడా pawan kalyan వన్ సైడ్ ఓపెన్గా ఛాలెంజ్ చేసి చెప్తున్నారు. ఎందుకంటే అంత నిబద్ధత కలిగిన నిజాయితీ కలిగిన రాజకీయాలు చేయగలుగుతున్నాడు కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా తనను ఆదరిస్తున్నారు. ఈరోజు మహారాష్ట్ర వెళ్తే అతనికి ప్రజలు అసలు మామూలు కాదు. సేమ్ ఇక్కడ ఆంధ్రాలో ఎలా క్రౌడ్ పులింగ్ వస్తుంది అక్కడ కూడా అలా అవుతుంది. ఆయన పైగా మళ్ళీ అక్కడ మరాఠీలో మాట్లాడుతుంటే ప్రజలు ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. pawan kalyan అనేవాడు ఒక శిఖరం అయిపోయాడు రాజకీయాల్లో, అది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా సౌత్ ఇండియాలోనే ఒక బిగ్గెస్ట్ లీడర్ ఎవరైనా ఉన్నారు అని అంటే అది pawan kalyan గారు మనం అయితే చెప్పుకోవచ్చు. అది రేపటి రోజుల్లో అది ఫుల్ ప్లెడ్జ్డ్గా ఇండియా మొత్తానికి ఒక బిగ్గెస్ట్ లీడర్ ఎవరైనా ఉన్నారంటే ఇప్పుడు మోడీ గారి పేరు ఎలా చెప్తున్నారో రేపటి రోజుల్లో pawan kalyan గారి పేరు ఎలా చెప్తారు, గుర్తుపెట్టుకోండి.